డియర్ టీచర్స్, నేను మీ venubalakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో DSC రాసే అభ్యర్థులకు శుభవార్త. మన యాప్లో mathematics methodology, physical science methodology, A P and Telangana విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపరేట్గా కోర్సులు ఉన్నాయి. ఆ యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సులు ఏవైతే ఉంటాయో వీటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా టైం మెథడ్ కోర్సు కూడా మన యాప్లో లభ్యమవుతుంది, దీన్ని గమనించండి. ఇక విషయంలోనికి వస్తే DSCలో సక్సెస్ కావడానికి, విజయం సాధించడానికి ఐదు కీలకమైనటువంటి స్టెప్స్ లేదా మెట్లు ఏంటి అని గమనించినట్లయితే ఇందులో మొట్టమొదటిది ఏంటంటే స్పష్టమైన ప్రణాళిక. మొట్టమొదటి స్టెప్ ఏంటంటే స్పష్టమైన ప్రణాళిక. ఏంటి స్పష్టమైన ప్రణాళిక అంటే పరీక్ష యొక్క సిలబస్ను గురించి పూర్తి అవగాహనతోని మనం ఏ సమయంలో ఏ చాప్టర్ని చదవాలా అనే ప్రణాళికతోని ముందుకు వెళ్తే సక్సెస్ సాధించడం చాలా సులభం. ముఖ్యంగా మీరు గమనించినట్లయితే స్టడీ ప్లాన్ అనేది మీ యొక్క విజయానికి కీలక పాత్ర పోషిస్తుంది. ఓకేనండి. కాబట్టి ఖచ్చితంగా సిలబస్ను దృష్టిలో పెట్టుకొని స్టడీ ప్లాన్ తయారు చేసుకోండి. అది కూడా వ్యక్తిగతంగా మీరు ఏ సమయంలో మీకు చదవటానికి అవకాశం ఉంటుంది అటువంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని స్టడీ ప్లాన్ తయారు చేసుకోవటం అనేది చాలా కీలకమని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత రెండోది ఏంటంటే దినచర్యను పాటించడం. ఇక్కడ DSC ప్రిపరేషన్ అనేది ఒక్క పూటతో ఒక్క రోజుతో కాదు, కొన్ని నెలల యొక్క శ్రమాన్ని గుర్తుపెట్టుకొని. ఇంకా నోటిఫికేషన్ రాలేదు, నోటిఫికేషన్ వచ్చిన కాడి నుంచి కనీసం ఒక రెండు నెలలు, అంటే ఖచ్చితంగా రెండు నెలలు సమయం ఉంటుంది. రెండు నెలలు గట్టిగా కష్టపడితే జాబ్ పక్కాగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు క్రమశిక్షణతో చదవాలా, నిర్ణీత సమయానికి మీరు అనుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పూర్తి చేయాలా. తర్వాత రోజువారీ షెడ్యూల్ను పాటించడం అనేది మీ విజయానికి కీలక పాత్ర పోషిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక తర్వాత మూడో అంశాన్ని గమనించినట్లయితే ఆన్లైన్ టెస్ట్ల యొక్క ప్రాముఖ్యత. మరి ఇక్కడ ఇప్పుడు మీకు కరోనా తర్వాత ఆన్లైన్ టెస్ట్ అనేవి మీ అందరికీ అందుబాటులోకి వచ్చినాయి. సో కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సింది అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఏవైతే ఉంటాయో వాటిని అధ్యయనం చేయడం ద్వారా మీకు ఏ విధంగా క్వశ్చనింగ్ అడు క్వశ్చనింగ్ ఉంటుంది, ఏ విధంగా ప్రశ్నిస్తున్నాడు అనేది మీకు ఒక అవగాహన ఏర్పడుతుంది. తర్వాత టైం మేనేజ్మెంట్, సమయ నిర్వహణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఈ మాక్ టెస్టులు రాయడం ద్వారా మీకు టైం మేనేజ్మెంట్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పెంపొందుతాయని గుర్తుపెట్టుకోండి. తర్వాత స్వీయ మూల్యాంకనం, ఇలా మాక్ టెస్టులు చేయడం ద్వారా ఏ చాప్టర్లో మీరు వెనకబడి ఉన్నారు, ఏ చాప్టర్లో మీరు బలంగా ఉన్నారు, ఏ చాప్టర్లో మీరు ఇంకా చదవాల్సి ఉంది అని చెప్పి స్వీయ మూల్యాంకనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మూడో అంశం. తర్వాత ఇక నాలుగో అంశం ఏంటంటే small notes, making of small notes, అంటే సూక్ష్మ నోట్స్ని తయారు చేసుకోవడం. దీంట్లో సూక్ష్మ నోట్స్లో ఏముండాలంటే ఎయ్యబడితే అవి కాకుండా ముఖ్యమైన పాయింట్లు రాసుకోవాలా, తర్వాత షార్ట్ కట్లు రాసుకోవాలా, తర్వాత ఫార్ములాలు, అంటే మీరు మ్యాథమెటిక్స్ అయితే ఫార్ములాలు, ఫిజికల్ సైన్స్ అయితే సిద్ధాంతాలు, లేకపోతే సోషల్ కానీ ఇంకొక అంశాలు అయితే ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉంటాయో ఆ ఫార్ములాలు, సూత్రాలు, సిద్ధాంతాలు వీటన్నిటిని రాసుకోవాలి.
తర్వాత రివిజన్ నోట్స్, చివరి క్షణంలో ఇంకా ఒక పది రోజులు ఉందనంగా సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేయడానికి ఒక చిన్న నోట్స్, మీ చేతిలో పట్టేంత చిన్న నోట్సు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా రివిజన్ నోట్స్ తయారు చేసుకో చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అనేక కోడ్లతోని మీకు ఒక వాక్యము లేదా పదాన్ని చూసిన వెంటనే ఒక చాప్టర్ మొత్తం చెప్పగలిగేటటువంటి రివిజన్ నోట్స్ని తయారు చేసుకుంటే అది మీ సక్సెస్లో కీలక పాత్ర పోషిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఆత్మవిశ్వాసం, ధైర్యం. ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, ఆత్మవిశ్వాసం, ధైర్యం అనేది మీ విజయానికి భాగస్వామి వహిస్తాయి. ఆత్మవిశ్వాసం ద్వారా ధైర్యం వస్తుంది. ఈ ధైర్యం ద్వారా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఆత్మవిశ్వాసం ఎప్పుడు వస్తుందంటే మీలో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్, అంటే ఈ జరుగుదేమో లేకపోతే ఇంకోటో ఇంకోటో, ఈ నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ దూరంగా ఉంచండి. నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తాయి అంటే మీరు ఎక్కువగా సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయితే నెగిటివ్ థాట్స్ వస్తాయి. గ్రూపులలో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే, డిస్కషన్ చేస్తే నెగిటివ్ థాట్స్ వస్తాయని గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ముందుకు సాగండి, ఖచ్చితంగా బలంగా నమ్మండి నాకు ఇది వస్తుందని. యద్భావం తద్భవతి, ఆటోమేటిక్గా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంది. ఈ ఐదు పాయింట్లు, ఐదు టిప్స్ పాటిస్తే డిఎస్సిలో మీ విజయాన్ని ఎవరు కాదనలేరు. ఇటువంటి మంచి వీడియోల కోసం మీరు నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఇటువంటి మంచి మంచి వీడియోలు మరలా మరలా చేస్తా. Thank you అన్న.